pratidhwaniకి స్వాగతం. ఇంటర్ స్థాయిలోనే విద్యార్థులకు నైపుణ్యాభివృద్ధిని పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు ఐటీఐలను టాటా టెక్నాలజీస్తో కలిపి ఏటీఎస్ అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రాలుగా మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ముఖ్యమంత్రి ఇప్పటికే నాలుగు కేంద్రాలను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అసలు మనకున్నటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్లో మనం ఏ స్థాయిలో ఉన్నాం, పరిశ్రమలకు అవసరానికి పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా విద్యార్థుల్లో ఎలాంటి నైపుణ్యాలు అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో, అదేవిధంగా జాతీయంగా అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు మన విద్యార్థులకు దక్కాలంటే విద్యార్థులకు ఉండాల్సినటువంటి నైపుణ్యాలు ఏంటి అనే అంశాలపైన నేటి pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు సి శేఖర్ రెడ్డి గారు, సిఐఐ తెలంగాణ మాజీ అధ్యక్షులు, క్రెడాయి జాతీయ అధ్యక్షులుగా కూడా చేశారు, తెలంగాణ skill development కమిటీ సభ్యులుగా కూడా చేశారు. సార్ శేఖర్ రెడ్డి గారు, ప్రస్తుతం ప్రభుత్వ ప్రయత్నాలు చూస్తున్నట్లయితే అంటే skill development కోసం ఒక కసరత్తు జరుగుతుంది, ఐటీఐలను కూడా అభివృద్ధి చేస్తున్నారు. అంటే ఆ ప్రయత్నాలు అసలు ఎలా కనిపిస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు skill development అవసరాలు మనకి ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితి ఏ స్థాయిలో ఉంది సార్?
బేసికల్గా ఇప్పుడు మన దగ్గర ఐటీఐస్ కానీ, పాలిటెక్నిక్స్ కానీ, ఇంజనీరింగ్ కోర్సెస్ కానీ అంటే కూడా, ఆర్ బేసిక్ ట్రేడ్స్ కానీ, ట్రేడ్ టెక్నీషియన్స్ ఏదైతే ఉన్నారో ఇవన్నీ కూడా కోర్సెస్ అన్నీ కూడా మనము లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఏదైతే సిలబస్ ఉన్నదో, కరికులం ఉన్నదో, ఆ రోజుల్లో టెక్నాలజీ, ఆ రోజుల్లో మెటీరియల్ ఆధారపడి చేసినవి ఎక్కువ. బట్ టైం టు టైం ఇండస్ట్రీలో చాలా చేంజెస్ వస్తున్నాయి, ర్యాపిడ్ చేంజెస్ వస్తున్నాయి. వచ్చే వరకు ఇప్పుడు ఇంజనీరింగ్ సెక్టర్లో కూడా మీరు చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రిపోర్ట్ ప్రకారము engineering, first example civil engineering చూసుకుంటే, పాస్ అయిన వాళ్ళ దాంట్లో చూసుకుంటే ఓన్లీ సెవెంటీన్ పర్సెంటే మనకు ఎంప్లాయబిలిటీ కనిపిస్తూ ఉంది. సో మిగిలిన వాళ్ళకి ఆ ఎంప్లాయబిలిటీ నైపుణ్యత లేదు. ఆ గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ రావడం వల్ల చాలామంది ఇంజనీరింగ్ చేసి కూడా వాళ్ళకి ఎలిజిబిలిటీ లేకపోయే వరకు వాళ్ళు వేరే చిన్న చిన్న మిసిలేనియస్ జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు అది జాబ్స్ కనుక వాళ్ళకి అది స్కిల్ ఉంటే మాత్రము మన రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రంలో కానీ ఓవర్సీస్ కానీ అయితే స్కై is the limit.
Okay.
వాడికి ఆ యొక్క నైపుణ్యత ఉంది అనుకుంటే మాత్రము వానికి ఇప్పుడు ప్రజెంట్ కూడా వాడికి పిలిచి జాబ్ ఇస్తారు. ఫ్యూచర్లో కూడా అలాంటి వాళ్ళకు చాలా ప్రయారిటీ మీద కూడా హై పేమెంట్ తోటి కూడా ఇవ్వడానికి స్కోప్ ఉన్నది. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఆలోచన చాలా పర్ఫెక్ట్గా ఉన్నది.
ఈరోజు మన పిల్లలు ఇబ్బంది పడకుండా ఎవరైనా ఐటీఐ నుంచి బయటకు వస్తే వాళ్ళకు రెడీగా, అంటే ఒక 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 ఒకడు ఉన్నాడు అంటే ఇప్పుడు సపోజ్ నాలుగు నలభై వేల మందిని ట్రైన్ చేయాలనుకుంటున్నారు ఈ అరవై ఐదు ఐటీఐలో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ ద్వారా. ఆ నలభై వేల మంది బదులు నేను అనుకుంటా నాలుగు లక్షల మంది కావాలని ఇండస్ట్రీ నుంచి ముందే దరఖాస్తు పెట్టుకుంటారు. అలాంటి డిమాండ్ ఉంది.
Yes.
పర్టికులర్గా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో చాలా డిమాండ్ ఉంది. ఈవెన్ మా కన్స్ట్రక్షన్ సైడ్ కూడా చాలా డిమాండ్ ఉంది. ఎంతో గ్యాప్ ఉంది. This huge gap of the skilled people, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళది గ్యాప్ ఉన్నది. ఈ రోజున ఇప్పుడు మల్టీ స్టోరీ బిల్డింగ్లో మనం చూసుకుంటే ఒక ఐదారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి మల్టీ స్టోరీ బిల్డింగ్స్ ఎగ్జిక్యూట్ చేస్తారంటే అలాంటి వాడికి డెవలపర్స్ ఒక బ్లాంక్ చెక్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు.
Okay
అంత డిమాండ్ ఉన్నది, కానీ మనుషులు లేరు.
okay okay
so ఇక్కడ మీరు మన రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఇదైతే ఆలోచన చాలా మంచి ఆలోచన. ఇది ఎప్పుడో టూ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జరగాల్సిన ఆలోచన, చేయాల్సినది ఇప్పుడు చేస్తున్నారు.
okay sir.
ఈ యొక్క ఈ సెంటర్స్ వల్ల మాత్రం డెఫినెట్గా వాళ్ళ యొక్క అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అంటున్నారు, are skill centres అంటున్నారు.
Yes.
ఇప్పుడు ఏదైతే ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ జీరోకు అనుకూలంగా ఉండేలాగా ఇవి సెట్ చేస్తారు. అంటే ట్రైనింగ్ చేయడానికి అవసరం ఉండే ఒక మిషనరీ కానివ్వండి, సిఎన్సి మిషన్స్ కానివ్వండి, టూల్స్ కానివ్వండి, ఇప్పుడు ఉండే ఇండస్ట్రీని బేస్ చేసుకొని అక్కడ కోర్ కరికులం ఉంటుంది, ప్రాక్టికల్స్ ఎక్స్పోజర్ ఉంటుంది. కాబట్టి ఇది మంచి, అందరూ కూడా దీన్ని welcome చేయాల్సిన అవసరం ఉంది.
Okay sir. Okay, చర్చలో మనతో పాటు ఏ గోవర్ధన్ గారు కూడా జాయిన్ అయ్యారు. ప్రొఫెసర్ గోవర్ధన్ గారు జేఎన్టీయూహెచ్ రెక్టార్గా, రిజిస్ట్రార్గా, ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్గా చేశారు. నైపుణ్యాభివృద్ధి శిక్షణలో చాలా అనుభవం ఉన్నవారు. ఓకే గోవర్ధన్ గారు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తున్న ఉద్దేశాలు ఏంటి? ఐటీఐలు అరవై ఐదు ఐటీఐలను టాటా టెక్నాలజీస్ ద్వారా skill development కేంద్రాలుగా తీర్చిదిద్దుతుంది. అది ప్రభుత్వం ఆశిస్తున్న లక్ష్యాలేంటి? ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఇది ప్రభుత్వము ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అనేది ఒక మంచి పరిణామంగా మనం భావించవచ్చు. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రొఫెషనల్ కోర్సెస్ లో స్కిల్ బేస్డ్ కోర్సెస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఆ విద్యార్థులు వాళ్ళు అభ్యసిస్తున్నటువంటి కోర్సుల్లో ఆ ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రాక్టికల్ ఓరియంటేషన్ అనేది చాలా అవసరమైనది. ఆ థియరటికల్ కోర్సెస్ మన స్టూడెంట్స్ మంచిగా ఎక్సెల్ అవుతున్నారు. బట్ ప్రాక్టికల్ నాలెడ్జ్కి వస్తే రిలవెన్స్ టు the society కానీ relevance to the various professional applications point of వ్యూకి వచ్చేటప్పటికి సమ్ గ్యాప్స్ కనిపిస్తున్నాయి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్లోనే కాకుండా టెన్త్ తర్వాత, ఇంటర్ తర్వాత జాయిన్ అయ్యే ఐటీఐ కోర్సెస్లో మిడిల్ లెవెల్ జాబ్స్ అంటే వైట్ కాలర్ జాబ్స్ అనేది కాకుండా హయ్యర్ లెవెల్ జాబ్సే కాకుండా మిడిల్ లెవెల్ జాబ్స్లో చాలా పొటెన్షియల్ ఉంది. ఇండస్ట్రీస్లో కానీ ఇప్పుడు మన శేఖర్ రెడ్డి గారు చెప్పినటువంటి వేరియస్ సెక్టార్స్లో ఈ స్కిల్ సెట్ రిక్వైర్మెంట్ చాలా అవసరం ఉంది. So government ఈ స్కిల్ గ్యాప్స్ను ఐడెంటిఫై చేసుకొని ఎక్కడ పొటెన్షియల్ ఉండేది, ఎక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉన్నది అనే దాని మీద కొంత స్టడీ చేయడం జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఎక్కడైతే ఐటీఐ, పాలిటెక్నిక్ ఇట్లాంటి కోర్సెస్లో ప్రాక్టికల్ ఓరియంటేషన్ చాలా అవసరం ఉంటుంది, అక్కడ నైపుణ్యత కూడా చాలా అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఎక్కడైతే బేస్ ఉందో ఐటీఐ కోర్సెస్లో కనుక టెన్త్ తర్వాత టెక్నికల్ ఓరియంటేషన్, ప్రొఫెషనల్ కోర్సెస్, ఆ స్కిల్ బేస్డ్ ఎఫిషియన్సీ రావాలనే ఉద్దేశంతో వీటిని ఇండస్ట్రీ సహకారంతో గవర్నమెంట్ ముందుకు వచ్చి ఈ పరిణామంలో ఆ విద్యార్థులను వాటి యొక్క నైపుణ్యతను డెవలప్ చేసి తద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడము. ఇంకా లాంగ్ విజన్లో కనుక చూస్తే ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉద్యోగం చేస్తారో కొంత లాంగ్ రన్లో వాళ్ళు కూడా ఎంటర్ప్రెన్యూర్స్గా ఎదిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఇండస్ట్రీస్లో ఎట్లయితే మిగతా జాబ్స్ను క్రియేట్ చేస్తున్నారో అదే రకంగా వీళ్ళు కూడా ఫ్యూచర్లో జాబ్స్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ఉద్దేశం అనేది అయితే ఒక మంచి ఉద్దేశంగా మనము పరిగణించవచ్చు.
Okay yes
ఆ దీని ద్వారా particularly employment opportunities create చేయవచ్చు.
okay okay sir. Okay Shekhar Reddy గారు, మీరు ఇంతకుముందు అన్నట్టే గ్యాప్ ఎక్కువగా ఉన్న పరిశ్రమకు అకాడమిక్కు సంబంధించి ఈ గ్యాప్ అంటే ఇప్పుడు ప్రభుత్వం చేపడుతున్నటువంటి ముందుగా ఐటీఐలో ప్రారంభిస్తుంది, ఐటీఐలో ఈ టెక్ ఈ skill development కోర్సులు ఉన్నాయి. ఇవన్నిటి వల్ల ఇటు విద్యార్థులకు అటు పరిశ్రమకు మీరు అన్నట్టు ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ జీరో ఈ అవసరాలకు ఈ తగినట్టుగా ఉంటుందా? ఎలాంటి ఉపయోగం ఉంటుంది సార్ దీనివల్ల?
డెఫినెట్గా, ఎందుకంటే ఇప్పుడు టాటా టెక్నాలజీస్ లిమిటెడ్ వాళ్ళకి అన్ని రకాల వర్టికల్ డివిజన్స్ ఉన్నాయి. They are masters almost అన్ని ఇండస్ట్రీస్లో వాళ్ళు అగ్రగామిగా ఉన్నారు.
అవును
వాళ్ళకు తెలుసు ఎలాంటి స్కిల్స్ ఉన్న వాళ్ళకే డిమాండ్ ఉందని వాళ్ళకి తెలుసు. కాబట్టి అంటే గవర్నమెంట్ కూడా మంచి చేలో పెట్టింది తీసుకెళ్ళి, ఎవరినో కాకుండా ఒక రిప్యూటెడ్ గ్రూప్ చేలో పెట్టారు.
అవును
టెన్ ఇయర్స్ వరకు వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నారు కాబట్టి, ఎందుకంటే ఎవరికి ఇస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ అండి. టాటాస్కు వాళ్ళకి ఆ టెక్నాలజీ ఉంది, వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇది డెఫినెట్గా ఇక్కడ ట్రైన్ అయిన వాళ్ళకు ఇప్పుడు ఐఎస్బి లాగా కానివ్వండి, అది గ్లోబల్ లెవెల్లో మంచి రిప్యూటెడ్ ఏదైతే ఉన్నాయో యూనివర్సిటీస్ ఉన్నాయండి, అక్కడ ఉండే క్యాండిడేట్స్కు ఎంత అయితే డిమాండ్ ఉందో ఈ ఈ వీళ్ళకు ఇక్కడ ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో ట్రైన్ అయిన వాళ్ళందరికీ కూడా కోర్సెస్ డిప్లొమా తీసుకున్న వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా క్యూలో నిలబడి తీసుకుంటారు. వాళ్ళకు ఒకసారి అందులో ఇంకా ఇప్పుడు నేను ఇంకా సిలబస్ చూడలేదు, బట్ మన సీఎం గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, మనం imported state of the art machine తీసుకొస్తున్నాం, సిఎన్సి మిషన్స్ అన్నింటిని మేము ట్రైన్ చేస్తున్నాం అని చెప్పారు. కాబట్టి డెఫినెట్గా అక్కడ ట్రైన్ అయ్యే వాళ్ళు హైలీ క్వాలిఫైడ్ ఉంటారు, ఎంప్లాయబుల్ ఉంటారు. దీని సందర్భంగా నేను ఒక మాట చెప్పగలుగుతాను. C I I, Confederation of Indian Industry, state మన స్టేట్ గవర్నమెంటు టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో ఒక ఒక అనుభవం ఎంఓయూ చేసుకొని మా మెంబరు ఆల్ప్లా అని ఒక ఇండస్ట్రీ ఉంది ఇక్కడే, వాళ్ళకు గ్లోబల్లో ఒక ఫార్టీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. బేసికలీ వాళ్ళు ఆస్ట్రియన్ కంపెనీ. సో మేమేం చేసామంటే డ్యూయల్ అప్రెంటిస్షిప్ అని ఒకటి స్టార్ట్ చేసాం. థర్డ్ ఇయర్ ఆఫ్ ఏదైతే థర్డ్ ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్లో ఉన్న పాలిటెక్నిక్ స్టూడెంట్స్ను తీసుకు స్క్రీన్ చేసి తీసుకొని వాళ్ళని ఆల్ప్లా ఇండస్ట్రీస్లో మేము టూ ఇయర్స్ ట్రైనింగ్ ఇచ్చాం. అక్కడ ఆల్ప్లా ట్రైనింగ్ సెంటర్, స్కిల్ సెంటర్ సపరేట్గా పెట్టారు. ఆ ట్రైనింగ్ సెంటర్లో టూ ఇయర్స్ వాళ్ళ ట్రైనింగ్, కంపెనీ ట్రైనింగ్ ఇచ్చింది, వాళ్ళు స్టైఫండ్ ఇచ్చినది. తర్వాత ఈ టూ ఇయర్స్లో కూడా వాళ్ళు ఈ వన్ ఇయర్ కోర్స్ అయితే ఉందో టూ సెమిస్టర్స్ కూడా పాస్ కావాలా. టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత కంపెనీ ఒక సర్టిఫికేట్ ఇస్తుంది, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ప్లస్ కంపెనీ వాళ్ళకు ప్లేస్మెంట్ ఇస్తుంది వాళ్ళ దగ్గరే.
ఓకే.
ఈ నలభై కంపెనీలు అక్రాస్ the గ్లోబ్లో వాళ్ళు ఎక్కడైనా పని చేసుకోవచ్చు.
నైస్.
వీళ్ళు ఏ స్టేజ్కి వెళ్ళొచ్చు అంటే అంత పెద్ద కంపెనీలో డైరెక్టర్ స్టేజ్ వరకు పోవచ్చు, వాళ్ళకి అంత స్కోప్ ఉంది. అక్కడ మాకు వచ్చిన ఇప్పుడు ఫోర్త్ బ్యాచ్ నడుస్తూ ఉంది. అక్కడ ఒకవేళ మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే గతంలో ఉన్న ఎంప్లాయీస్ కంటే ఈ పిల్లల యొక్క క్వాలిటీ చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు, ప్రొడక్టివిటీ బాగుంది అనేది ఒక మనకు ఆల్రెడీ మనకు రిపోర్ట్స్ ఉన్నాయి, లాస్ట్ త్రీ బ్యాచెస్ రిపోర్ట్స్ ఉన్నాయి.
ఓకే.
సో సిమిలర్గా కనుక ఈ ఏటీసీలో మనం చేయగలిగితే అదే విధమైన ఎన్ని ఇండస్ట్రీస్ ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న ఇండస్ట్రీస్ ఓసారి మన దగ్గర నైపుణ్యత లేదనేసి మన దగ్గర కొన్ని పెద్ద పెద్ద ఆటో ఆటోమొబైల్ కంపెనీస్ రాకపోవడము, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ రాకపోవడము జరగవచ్చు. ఇప్పుడు ఇలాంటి ఐటీఐస్ ఉన్నాయంటే ఎవరైతే ఇండియాకు వస్తున్నారో బయట గ్లోబల్ కంపెనీస్ మనకు ఆ తెలంగాణకు ప్రయారిటీ ఇవ్వడానికి జరుగుతుంది.
డెఫినెట్లీ.
తెలంగాణ పోతే మనకు మంచి క్వాలిఫైడ్ మ్యాన్ పవర్ ఉంది, మనం మళ్ళీ ట్రైన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్లస్ ఆ వచ్చే కంపెనీస్ కూడా మనం అడ్వాన్స్గా చెప్పొచ్చు, మీరు కావాలంటే మా దగ్గర రిజర్వ్ చేసుకోండి, మా ఇన్ని ఐటీఐ సెంటర్స్ ఉన్నాయి, మేము ఆల్మోస్ట్ ఒక ఒక సిక్స్ థౌజండ్ లాంగ్ టర్మ్, ఒక thirty thousand odd short term courses చేస్తున్నాము. ఆర్ మీ ఇండస్ట్రీకి సూట్ అయ్యే కోర్సెస్ కూడా మేమైనా కావాలంటే స్పెషలైజ్డ్ కూడా మేము చేసి ఇవ్వగలుగుతాము అనే ఒక ధీమా వీళ్ళకు ఉంటుంది, ఈ ఏటీసీలకు ఉంటుంది.
Okay.
కాబట్టి so this is a very good move move అని నేను చెప్పొచ్చు.
Sir.
Global కంపెనీస్కి ఒక భరోసా ఇవ్వచ్చు.
Sir okay Govardhan గారు, అంటే ప్రస్తుతం అంటే సార్ అన్నట్టుగా ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ జీరో అవసరాలకు అనుగుణంగా అంటే ఇప్పటికీ సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది, చాలా మార్పులు వస్తున్నాయి. దానికి అనుగుణంగా ఇటు ఐటీఐలు, పాలిటెక్నిక్ స్థాయిలో కోర్సుల్లో ఎలాంటి మార్పులు అవసరం సార్? మీకు ఇంజనీరింగ్ విద్యలో మీకు ఉన్నటువంటి అనుభవం ద్వారా మీరు చెప్పే ఎలాంటి అంశాలు దీన్ని సూచిస్తారు సార్?
ముఖ్యంగా ఇప్పుడు టెక్నాలజీ పరంగా చూసినట్టయితే కంటిన్యూస్ ఎవల్యూషన్ జరుగుతుంది, అంటే మార్పు అనేది సహజంగా జరుగుతూ ఉన్నది. సో మనం ఇప్పుడు కొన్ని బ్రాంచెస్ కానీ కొన్ని ట్రేడ్స్ కానీ చూసుకుంటే కన్వెన్షనల్ ట్రేడ్స్, ఎలక్ట్రిక్ కానీ, మెకానికల్ కానీ, సివిల్ కానీ, ఇవి కొన్ని కన్వెన్షనల్ బ్రాంచెస్గా మనకు ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. వాటి ద్వారా చాలా మందికి మనం ఉపాధి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. అయితే మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా, ఇండస్ట్రియల్ రిక్వైర్మెంట్స్కి అనుగుణంగా ప్రపంచవ్యాప్తంగా కనుక చూసినట్టయితే టెక్నాలజీ యొక్క యూసేజ్ ఎవ్రీ డొమైన్లో, ప్రతి రంగంలో కూడా టెక్నాలజీ యొక్క యూసేజ్ అనేది పెరగడం జరిగింది. సో తద్వారా దాని యొక్క డొమైన్ నాలెడ్జ్తో పాటు టెక్నాలజీ యూసేజ్, సాఫ్ట్వేర్ టూల్స్ కానీ, లేకపోతే రోబోటిక్స్ కానీ, ఇప్పుడు మీరు A R V R, artificial augmented reality, virtual reality, artificial intelligence, machine learning, internet of things, వీటికి సంబంధించినటువంటి కొత్త టెక్నాలజీస్ విద్యార్థులకు కనుక మనం వాటిలో వాళ్ళకు నైపుణ్యత కనుక తీసుకొస్తే ఖచ్చితంగా మనకు ఉపాధి అవకాశాలు అనేటివి ఎక్కువగా పెరుగుతాయి.
um.
ఏదైతే ఏ రకంగా అయితే మనకు టెక్నాలజీ అవుట్డేట్ అయినప్పుడు మనకు నైపుణ్యత లేకపోతే ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు తగ్గుతాయో, అట్లాగనే వాటికి సంబంధించినటువంటి టెక్నాలజీ పరంగా సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, వాటి యొక్క యూసేజ్ కానీ, అప్లికేషన్స్ కానీ కనుక వాటి టెక్నాలజీ స్కిల్స్ మనము టైం టు టైం నేర్చుకోగలిగితే తద్వారా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్. అవును.
సో ఆ రకంగా ఇప్పుడు చూసినట్టయితే ఐటీఐ కోర్సులో కానీ పాలిటెక్నిక్లో కానీ ఆ విద్యార్థులు ఇన్ అడిషన్ టు వాళ్ళు ఇప్పుడు చదువుతున్నటువంటి ఆ రంగాల్లో టెక్నాలజీని ఏ రకంగా ఎంబెడ్ చేసుకోవచ్చు, ఆ టెక్నాలజీ పరంగా మనకు ఉన్నటువంటి అవకాశాలని ఏ రకంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇప్పుడు health care industry for example చూసుకున్నట్టయితే హెల్త్ కేర్లో ఒకప్పుడు మాన్యువల్ ప్రాసెసెస్ అన్నీ ఉండేవి. ఇప్పుడు అంతా కూడా electronic records, health care records వచ్చినాయి. ఇక్కడ టెస్ట్ చేసినవి ఆ రిపోర్ట్స్ తీసుకొని మనం యూఎస్కి వెళ్ళినా కూడా మళ్ళీ టెస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఆ రిపోర్ట్స్ ను ఉపయోగించుకొని ఇమీడియట్ డయాగ్నోసిస్ చేసేసుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకురావచ్చు. అట్లనే కనుక ఇప్పుడు రోబోటిక్స్ కనుక చూసినట్టయితే రోబోటిక్స్ యొక్క ఇంటర్వెన్షన్ హ్యూమనాయిడ్స్ కానీ other robotic automation related tools కానీ అన్ని రంగాల్లో కూడా, అంటే మనం హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఎక్కడైతే వీలు కాదో అక్కడ ఈ టెక్నాలజీని ఉపయోగించి తద్వారా మనము చాలా ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ తీసుకురావచ్చు.
ఉమ్. ఓకే.
సో కాబట్టి అలాంటి కోర్సెస్ కనుక మనం ఇంట్రడ్యూస్ చేసినట్టయితే విద్యార్థులకు కూడా ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా పెరుగుతాయి.
ఓకే. ఉమ్. సార్ శేఖర్ రెడ్డి గారు, చాలామంది అంటే ప్రతి ఏటా ఎంతోమంది ఇంజనీరింగ్ విద్యార్థులు బస్ బయటకు వస్తున్నారు. కానీ చా వారిలో సుమారు ముప్పై శాతం మందికే ఉద్యోగాలు లభిస్తున్నాయి. చాలామంది మాకు సరైన ఉద్యోగాలు లేవు తమా అని అంటున్నారు. మరోవైపు పరిశ్రమ వైపు నుంచి చూస్తే మాకు చాలా ఖాళీలు ఉన్నాయి, కానీ దానికి తగిన అభ్య విద్యార్థులు అభ్యర్థులు లేరంటున్నారు. ఈ గ్యాప్ ఎక్కడ వస్తుంది సార్? ఎందుకు ఉంటుంది అంత?
ఇప్పుడు మేము గత one and half two decades నుంచి కూడా ఈ వేరియస్ కాలేజ్ మేనేజ్మెంట్స్తో మాట్లాడినప్పుడు కానీ, యూనివర్సిటీస్తో వైస్ ఛాన్సలర్తో మాట్లాడినప్పుడు, వేరియస్ ఫోరమ్స్ యూజ్ చేసుకున్నప్పుడు కూడా మేము ఇండస్ట్రీ తరఫున వ్యక్తపరుస్తున్న అభిప్రాయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్కి రివ్యూ పెట్టారు.
అవును.
ఆ రోజు కూడా నేను స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇప్పుడు మేము చదువుకున్నప్పుడు ఏదైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో ఈరోజు అవే టెక్స్ట్ బుక్స్ పెట్టినారు.
ఉమ్.
కానీ ఈ మధ్యకాలంలో ఎన్నో చేంజెస్ వచ్చినాయి ఇండస్ట్రీలో, టెక్నాలజీ పరంగా కానీ మెటీరియల్ పరంగా కానీ వచ్చినాయి. సో అదొకటి. ఇప్పుడు ఇప్పుడు మాకు ఏదైతే అవసరం ఇండస్ట్రీలో దాని గురించి పిల్లలకు చెప్పట్లేదు.
ఉమ్.
ఆ టెక్స్ట్ బుక్స్ అనేది అవుట్డేట్ అయిపోయినాయి. రెండోది ఏంటంటే మేము కాలేజీలో మాకు తెలిసిన కాలేజీలో చెప్తున్నాము, మీ యొక్క ఫ్యాకల్టీ కూడా మీరు ఒకటి కన్సల్టెన్సీ వింగ్ పెట్టుకోమనండి, సో that ఇప్పుడు మార్కెట్లో ఏం జరుగుతుందో వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకు కూడా యాక్సెస్ ఉంటుంది, తెలుస్తుంది. ప్లస్ స్టూడెంట్స్ని కూడా మనం రెగ్యులర్గా ఏ సెమిస్టర్లో ఏ సబ్జెక్ట్ చెప్తున్నామో ఆ సబ్జెక్ట్ ఎక్కడ అప్లికేషన్ అనేది కూడా తీసుకెళ్ళి ప్రాజెక్ట్ చూపించవచ్చు. ఇది చెప్తున్నాం కానీ ఏ కాలేజీలో కూడా జరగట్లేదు ఇది. మన ప్రొఫెసర్స్ కూడా ఎవరు కూడా వాళ్ళకున్న ఏదైతే స్కిల్స్ ఉన్నాయో, నాలెడ్జ్ ఉందో అది అప్గ్రేడ్ చేసుకోవట్లేదు. సీఎం గారు చెప్పడం జరిగింది, మేబీ మ్యాండేటరీ చేయడము కంపల్సరీగా మీరు వీళ్ళకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఉన్న ప్రొఫెసర్స్ అందరికి కూడా ఒక ఓరియంటేషన్ కోర్స్ చేయడమా ఏంటి, మార్కెట్లో ఏమవుతుంది అనేది అది కూడా తీసుకురావాలా. లేకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పేది ఇండస్ట్రీకి సంబంధం లేకుండా పోతా ఉన్నది. అక్కడ ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత, కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంజనీర్ బయటకు వచ్చిన తర్వాత అసలు వాడికి ఏ ఏం చదువుకున్నాం, ఎక్కడ అప్లికేషన్ తెలవక అక్కడ ఇంటర్వ్యూ కూడా అటెండ్ కాలేకపోతున్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము నేషనల్ అకాడమీ కన్స్ట్రక్షన్ ఒకటి ఫినిషింగ్ స్కూల్ అని పెట్టాం, ఒక త్రీ మంత్స్ కోర్సు.
ఓకే.
అక్కడికి ఎవరన్నా ఫోర్త్ ఇయర్ క్యాండిడేట్ వచ్చినా, చదువుకున్న తర్వాత కూడా వచ్చినా కానీ కూడా సివిల్ ఇంజనీర్కు మేము ఆ త్రీ మంత్స్లో ఆల్ ప్రాక్టికల్ ఆస్పెక్ట్ నేర్పిస్తాం. సో ఇప్పుడు అలాంటి గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రీ ఇప్పుడు కోరుతుంది కాబట్టి ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఈ గ్యాప్స్ అనేది ఏంటో గుర్తు చేసుకొని ఐడెంటిఫై చేసుకొని ఆ ఎక్స్ట్రా కరికులము ఆ మాడ్యూల్స్ పెట్టుకోవడము, తర్వాత సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ నుంచి ఇండస్ట్రీకి పంపించి ఆ చెప్పే సెమిస్టర్లో ఆ యొక్క థీరీకి ఎక్కడ అప్లికేషన్ అనేది ఇండస్ట్రీలో చూపించగలిగితే వాళ్ళు టోటల్గా ఒక ఎంప్లాయబిలిటీ ఉండే కండిషన్లో బయటికి వస్తారు. ఇప్పుడు అది జరగట్లేదు.
ఓకే.
ఈ గ్యాప్ కూడా మేము సీఎం గారికి చెప్పడం జరిగింది.
Okay.
డెఫినెట్గా ఇది జరగాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో మేము సిఏ తరఫున ఎడ్యుకేషన్ సమ్మిట్ చేస్తాము ఎవ్రీ ఇయరు.
Yes.
ఈ మొన్న లాస్ట్ టైము మేము జేఎన్టీయూలో చేసాం. చేసినప్పుడు ఏఐసిటియు చైర్మన్ వస్తే కూడా చెప్పాము, సరే ఈ సెక్టర్ ఏదైతే కోర్ సెక్టర్ ఇంజనీరింగ్ ఉందో సివిల్ కానీ మెకానిక్ కానీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగు చాలా వరకు వ్యానిషింగ్ అయిపోతూ ఉంది. ఇంజనీరింగ్ కాలేజీలో ఏదైతే డిమాండ్ ఉందో మేనేజ్మెంట్ డిమాండ్ ఉన్న కోర్స్కి తీసుకుంటారు. సో ఆ IT సిఎస్కు డిమాండ్ ఉండబట్టి వీటికి తక్కువ డిమాండ్ ఉన్న వరకు వీళ్ళను ఈ కోర్సెస్ తీసేస్తారు. అది పెద్ద ప్రమాదం. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు infrastructure industry, construction industry many folds increase అవుతుంది. There is huge shortfall.
అవును అవును
So దీన్ని కరెక్షన్ చేయాలా, మ్యాండేటరీగా వాళ్ళ కోర్స్ సెక్టర్ చేయాలా, లేకపోతే engineering college non engineering college అవుతాయని చెప్పడం జరిగింది.
okay
ఒక ఇండస్ట్రీ తరఫున ఒక కాషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే సార్. ఓకే గోవర్ధన్ గారు, సార్ శేఖర్ రెడ్డి గారు అన్న విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే ఆవేదన వ్యక్తం చేశారు. మన చదువు అవుట్ ఆఫ్ సిలబస్గా ఉంటుందని అన్నారు. అయితే ఈ నేపథ్యంలో ఐటీఐల నుంచి ఐఐటీల వరకు పూర్తి స్థాయి ఒక నాలెడ్జ్ బేస్డ్గా skill development కేంద్రాలుగా తీర్చిదిద్దాలంటే అసలు ఎలాంటి ప్రయత్నం, ఎలాంటి కృషి అవసరం సార్?
ముఖ్యంగా ఈ ప్రొఫెషనల్ కోర్సెస్ చూసినట్లయితే వాటి యొక్క కరికులం ఆస్పెక్టే కాకుండా దాన్ని కరికులంను మనం చదువుకునే విధానము, ఇంప్లిమెంట్ చేసే విధానం అనేది కూడా చాలా ముఖ్యమైనది. సో మనం ప్రొఫెషనల్ కోర్సెస్ ఏదైతే ఇప్పుడు మెడిసిన్ కనుక చూసినట్లయితే ప్రాక్టికల్గా మనం చేసే ప్రతి థియరీలో ఏమైతే చదువుతామో ప్రతి యాక్టివిటీ ప్రాక్టికల్గా చేసి దాని రియలైజేషన్ అవుతుంది. సో దాని ద్వారా వాళ్ళకి విజ్ఞానం వస్తుంది. అదే రకంగా ఇంజనీరింగ్ కోర్సెస్, మిగతా అలైడ్ కోర్సెస్ కూడా చూసుకున్నట్లయితే వాటికి సంబంధించిన లెర్నింగ్ విధానం కూడా. సో ఇప్పుడు ఈ వీటికి సంబంధించినటువంటి పరిశోధనలు జరిగినాయి. అంటే టీచింగ్ లెర్నింగ్ ప్రాక్టీసెస్ మీద కూడా చాలా పరిశోధనలు జరిగినాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా, జనరేషన్స్కి అనుగుణంగా కొత్త కొత్త పద్ధతుల ద్వారా మన విద్యా విధానాన్ని కనుక నేర్చుకోగలిగితే ఈ చెప్తున్నటువంటి స్కిల్ గ్యాప్ కానీ, లేకపోతే ఏదైతే skill set required for the industries అనేది ఏదైతే ఉందో సో దాన్ని ఫిల్ చేసే విధానం వస్తుంది. ఇప్పుడు అట్లాంటి వాటిలో చూసుకుంటే లెర్నింగ్ బై డూయింగ్ కానీ, ప్రాక్టికల్ ఎక్స్పోజర్ కానీ, లేదా కేస్ స్టడీ బేస్డ్ కానీ, ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ కానీ, ఈ విధానాలన్నీ కూడా ఆ విద్యార్థులను వాళ్లకు స్టూడెంట్ క్లాస్ రూమ్ లోనే కాకుండా beyond the class room engage చేసి వాళ్ళకు ఒక ఒక ప్రాబ్లం తీసుకొని ఆ ప్రాబ్లంకు సొల్యూషన్ ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఆ సొల్యూషన్ కు ఏ రకమైన పద్ధతులను అవలంబి అవలంబించాలి, ఇలాంటి విధానాలు కొత్తగా వస్తుంది. టైం టు టైం మన Learning పారాడిమ్స్ కూడా చేంజ్ అవుతుంది.
Yes.
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈ జాబ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే ఇండస్ట్రియల్ రిక్వైర్మెంట్ ఉందో అదే రకంగా విద్యా సంస్థల్లో కూడా నాలెడ్జ్ షేరింగ్ ఇన్స్టిట్యూషన్స్ అయినటువంటి కాలేజెస్ కానివ్వండి, ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, లేదా యూనివర్సిటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ కొత్త మార్పులకు అనుకూలంగా టీచర్స్ ట్రైన్ చేయడం జరుగుతుంది.
Okay.
విద్యార్థుల్లో కూడా ఆ ఓరియంటేషన్ తీసుకురావడం, ఆర్ట్ ఆఫ్ లెర్నింగ్ ఎలా from time to time continuous learning ఎలా చేసుకోవాలి, లైఫ్ లాంగ్ లెర్నింగ్ స్కిల్స్ ఎలా అక్వైర్ చేసుకోవాలి, ఈ విధానాలు అనేటివి కూడా ఫ్రమ్ టైం టు టైం మనము మన సిలబస్ లోనే కాకుండా ఓరియంటేషన్ లో కూడా విద్యార్థి యొక్క ప్రొఫెషనల్ కోర్సెస్ లో ఎలాంటి విధానాలను అవలంబిస్తే వాళ్ళు ఆ కోర్సుకు సంబంధించిన విధానాలలో నిష్ణాతులు అవుతారనే విధానాన్ని కూడా మనం టైం టు టైం ఇన్కార్పొరేట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆ ఈ విధానము విద్యార్థులకు మిగతా ప్రొఫెషనల్స్ కూడా హెల్ప్ చేస్తుంది.
Okay sir. Yes sir. Yes sir. Okay Shekhar Reddy గారు, మీరు అన్నట్టు గ్యాప్ అయితే ఉంది. అంటే ఎందుకంటే ఒక సిలబస్, కరికులము, ఓరియంటేషన్ తయారు చేస్తున్నప్పుడు అక్కడ ఆ యూనివర్సిటీలు లేక ప్రభుత్వ విద్యాశాఖలు వాటిని తయారు చేస్తున్నారు. ఇండస్ట్రీ వారి అవసరాలకు, వారి బడ్జెట్ లేక లాభాలు దృష్టిలో పెట్టుకుని వారు కొన్ని విధానాలు తయారు చేస్తున్నారు. కాబట్టి ఎవరి విధానాలు వాళ్ళు తయారు చేయడం ఈ గ్యాప్ ఉన్నట్టుగా చాలా సందర్భాలు మీలాంటి వారు చెప్తున్నారు. కాబట్టి ఇటు అకాడమిక్కు ఇటు ఇండస్ట్రీకి మధ్య ఎలాంటి అనుసంధానం ఉంటే ఈ గ్యాప్ తగ్గుతుందంటారు?
యాక్చువల్గా ఉండాలా, కొన్ని కంట్రీలో అది రెగ్యులర్గా ఉంటుంది, ఆ అనుసంధానం ఉంటుంది. ఇక్కడ కూడా మనకు మేమైతే ఇప్పుడు ఒక కొంత చేస్తున్నాం, ఇప్పుడు సిఏ తరఫున కొంత చేస్తున్నాము, కానీ అది సరిపోదు. ఇప్పుడు ప్రతి మేనేజ్మెంట్ కూడా కంపల్సరీగా they should associate with industry. Civil అయితే సివిల్, మెకానికల్ మెకానికల్, ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్, IT IT వరకు కొంత అవగాహన ఉన్నట్టుంది, కొంత గివ్ అండ్ టేక్ ఉన్నట్టుంది, హండ్రెడ్ పర్సెంట్ లేకుండా కొంత అయితే ఉన్నది. ఇవన్నీ డెఫినెట్గా ఆ యొక్క డిపార్ట్మెంట్స్ ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళంతా ఇనిషియేటివ్ తీసుకొని ఒక ఓనర్షిప్ తీసుకొని, ఏదో మేము టెన్కి వచ్చాము ఫైవ్కి పోయామనకుండా ఒక ఓనర్షిప్ తీసుకొని ఈ వీళ్ళ ఇండస్ట్రీతో కూడా వాళ్ళు లైజన్ పెట్టుకొని ఇండస్ట్రీతో కొన్ని ప్రాజెక్ట్స్ కూడా తెచ్చుకొని రీసెర్చ్ చేయడం వల్ల, కన్సల్టెన్సీ చేయడం వల్ల ఈ యొక్క గ్యాప్ తగ్గుతుంది. సో డెఫినెట్గా దీంట్లో మనం కాక చేయగలిగితే మాత్రము స్కై is the limit అండి. చాలా స్టార్టప్ కంపెనీస్ వస్తున్నాయి. మీరు కనుక ఇప్పుడు ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్లో కనుక మంచిగా నేర్చుకుంటే వాడు ఎక్కడో వెళ్ళిపోతాడు స్టార్టప్గా, వానికి ఏదో ఆలోచనలు ఉంటాయి చేసుకుని పోతాడు.
అవును
తర్వాత ఎంత ఇప్పుడు ఈ- ఈ రోజున డే టు డే మనం చూస్తే ట్రేడ్స్, ఏ ట్రేడ్ కానీ దేనికైనా చూసుకుంటే ప్రతిదీ కూడా పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్స్ మనకు మన ఎందరో మంది ఇళ్ళల్లో ఒక ప్లంబర్ దొరకడు, ఒక ఎలక్ట్రీషియన్ దొరకడు, విన్నారా? సో ఇలాంటి టెక్నీషియన్కు చాలా డిమాండ్ ఉంది, విపరీతమైన డిమాండ్ ఉంది.
అవును ఉంటుంది. అవును
అంటే ఇవి రోజు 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 పెరిగిపోతున్నాయి ఈ అవసరాలు.
అవును
ఎందుకంటే ఎన్నో కొన్ని లక్షల మ- మంది మనకు, అంటే మన స్టేట్లోనే many people are owning new houses. ఇప్పుడు ఎవ్రీ గేటెడ్ కమ్యూనిటీలో మనకు కన్స్ట్రక్షన్ ఒకటైతే కన్స్ట్రక్షన్ తర్వాత పోస్ట్ కన్స్ట్రక్షన్ ఫెసిలిటీ మేనేజ్మెంట్ అనేది ఒక పెద్ద టీము.
చాలా
ఒక ఒక గేటెడ్ కమ్యూనిటీలో మూడు వేల అపార్ట్మెంట్స్ ఉంటే మూడు వేలు ఇంటూ నాలుగు అంటే పన్నెండు వేల మంది.
ఓకే సార్. ఓకే సార్.
అంటే ఒక టౌన్షిప్, అది ఒక మున్సిపాలిటీ, దాన్ని మెయింటైన్ చేయడానికి ఎంతో టెక్నికల్ వర్క్ ఫోర్స్ కావాలా. సో అలాంటి ఎన్నో ప్రాజెక్ట్స్ వస్తున్నాయి సిటీలలో, టౌన్లలో.
Yes,
So there is huge requirement of employees, technical skilled ఉన్న ఎంప్లాయీస్, ఎటు టెక్నీషియన్ లెవెల్లో కానివ్వండి, డిప్లొమా లెవెల్లో కానీ, ఇంజనీరింగ్ లెవెల్లో కానీ, మల్టీ స్కిల్స్ ఉన్న వాళ్ళు కానీ అవసరం చాలా ఉంది.
conclude. Okay sir.
Demand is huge, demand is a sky, not only in this state, other states, rest of the గ్లోబ్లో కూడా మనకు అవకాశాలు ఉన్నాయి.
Okay. Yes. Okay.
కాబట్టి ఒక్కసారి ఈ నైపుణ్యత అనేది గవర్నమెంటును మిగిలిన కాలేజెస్, యూనివర్సిటీస్ ఇవ్వగలిగితే మనం మన గవర్నమెంటే ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు.
Yes sir. Okay.
వీళ్ళు కూడా చాలామంది కూడా సెల్ఫ్ ఎంటర్ప్రినర్స్ కూడా అవుతారు, startups వస్తాయి.
ఉపాధి దొరుకుతుంది కాబట్టి. Yes
మనం కూడా పెద్ద ఎత్తున మన మల్టీ మన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
yes sir, thank you sir Shekar Reddy గారు, thank you Govardhan గారు. ఇది అంటే ప్రభుత్వ నిర్ణయం అంటే skill development పెంచేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలను అటు పరిశ్రమ ఇటు విద్యావేత్తలు స్వాగతిస్తున్నారు. అయితే ఐటీఐలతో మొదలుపెట్టినటువంటి ఈ కార్యాచరణ యూనివర్సిటీల స్థాయి వరకు కూడా పెరిగితే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి గ్యాప్ పూర్తి స్థాయిలో తగ్గిపోయే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది నేటి pratidhwani.